హలో అండి అందరికీ రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. ఈరోజు మనం మన రాచవీడు కిచెన్ స్పైసెస్లో చికెన్ కర్రీని ఎలా చేసుకుందామో చూద్దామా మరి. ఫస్ట్గా చికెన్ తీసుకొని దాన్ని పసుపు ఉప్పు వేసి బాగా కడుక్కుందామండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పసుపు ఉప్పు వేసి బాగా కడుక్కున్న తర్వాత మనం వీడియోలో చూపిస్తున్న పదార్థాలు చికెన్, అలాగే పసుపు, ఉప్పు, కారం, ఎర్రగడ్డ, టమాటో, పచ్చిమిరపకాయలు అన్నీ మసాలాలు అన్నీ తీసుకోవాలండి. ఇప్పుడు ఒకటొకటిగా చూపిస్తాను. చికెన్ ఒక కప్, కొద్దిగా పెరుగు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియా పొడి, అలాగే చికెన్ మసాలా, కారం, ఉప్పు, పచ్చిమిరపకాయలు, 2 ఎర్రగడ్డలు, ఒక టమాటా. ఇప్పుడు మనం తీసుకున్న చికెన్ని కడిగి పెట్టుకున్నాం కదండి. ఇందులో ఒక రెండు పెద్ద స్పూన్లతో పెరుగును వేసుకుందాం. ఆ తర్వాత కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారం, ఇప్పుడు చికెన్ మసాలా, కొద్దిగా ధనియా పొడి అలా దాని మీద చల్లేసి మొత్తం అంతా కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకుందామండి. కొద్దిసేపు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. వీలైతే ఫ్రిడ్జ్లో కూడా ఒక 10 మినిట్స్ పెట్టి తీస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద కొద్దిగా ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొద్దిగా వేడైన వెంటనే మనం మన దగ్గర ఉన్న పచ్చిమిరపకాయలని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలని అలా కోసి పచ్చిమిరపకాయలని వేసుకొని కొద్దిగా వేయించాలి. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగుతుండగానే మనం మన దగ్గర ఉన్న ఎర్రగడ్డలను కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగడ్డలను వేసేస్తున్నాను చూడండి. ఎర్రగడ్డలను వేసి అలా కొద్దిసేపు ఫ్రై చేస్తూ ఉండాలి. ఎర్రగడ్డలు కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి అనేంత వరకు కూడా దాన్ని అలా వేపుతూ ఉండాలండి. ఇప్పుడు మనం ముక్కలుగా కోసి పెట్టుకున్న టమాటాలను తీసుకొని అందులో వేసేస్తాం. అవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, కొద్దిసేపు ఇటు అటు తిప్పుతూ. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అందులోకి వేసేసుకుందామండి.
చికెన్ అందులోకి వేసుకొని ఆ మసాలా అది ఆ ఎర్రగడ్డల మిశ్రమంలోకి ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ కలిసేలాగా బాగా పైకి కిందికి గరిటెతో తిప్పుతూ కొద్దిసేపు అలా ఉంచుకుంటామండి. గరిటె తీసుకొని తిప్పుకుంటూ కొద్దిసేపు అవి మొత్తం కలిసేలాగా ఇలా అలా తిప్పుదామండి. నెక్స్ట్ మనం కావాల్సినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని దాన్ని మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేద్దామండి. అలాగా గరిటెతో మొత్తం ఉప్పు అంతా కరిగేంత వరకు ఒక కొద్దిసేపు అలా మిక్స్ చేస్తుందాం. నెక్స్ట్ మనకు రుచికి తగినంత కారం కావాలంటే కారం వేసుకోండి. కారంని కూడా మిక్స్ చేసి కొద్దిసేపు మూత పెట్టి అలాగే ఉంచుదాం. ఒక 5 మినిట్స్ అవుతానే ఇలా కొంచెం ఉడుకుతున్నట్లు అందులోని వాటర్ అంతా, చికెన్లోని వాటర్ అంతా ఇలా స్ప్రెడ్ అవ్వడం గమనించవచ్చండి మనం. దీన్ని మళ్ళీ మధ్యలో తీసి మూత తీసి అలా కలదిప్పుకుంటూ మధ్యలో ఒక స్పూన్ మరి చికెన్ మసాలా పౌడర్ని ఒక స్పూను, 2 స్పూన్లు కానీ మీ రుచికి తగినంత వేసుకోవాలనుకున్నంత వేసుకోవచ్చండి. వేసుకొని మళ్ళీ కొద్దిసేపు దాన్ని మిక్స్ చేయాలండి. వేసిన పౌడర్ అంతా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసి ఇలా అలా గరిటెతో తిప్పుతూ కొద్దిసేపు మూత పెట్టాలండి. మూత పెట్టిన తర్వాత కొద్ది ఒక 5 to 5 minutes తర్వాత చికెన్ ఇలా అవడం గమనిస్తామండి. ఇప్పుడు మనం ధనియా పౌడర్ని, ఇది కూడా మన రుచికి తగినంత అండి. ఎక్కువగా ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు, లేదనుకున్న వాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ మనం మరి గరిటతో ఒకసారి తిప్పుకుందాం. గరిటతో బాగా మిక్స్ చేసి గరిటెతో తిప్పుకున్న తర్వాత కొద్దిసేపు మొత్తం అంతా పట్టే ఆ వేసిన ధనియా పొడి మసాలా అంతా మసాలాకు పట్టేంత కలుపుకొని కొద్దిగా మనకు వాటర్ కావాలనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ పైన వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని మళ్ళీ అంతా తిప్పి మిక్స్ అయ్యేంత వరకు అలా అలా తిప్పుతూ కొద్దిసేపు అలాగే తిప్పుదాం. ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టుకుందాం. మూతను పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా అడుగంటకుండా కొద్దిగా వాటరిష్గా ఉంటుందండి. మధ్యలో కలబెట్టడం వల్ల అది అడుగంటకుండా ఉంటుంది. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత మూతను తీసి చూస్తే కొద్దిగా అది గట్టిపడ్డం మనం గమనిస్తామండి. ఆ నీళ్ళు చాలా మనం వేసిన నీళ్ళు కూడా తగ్గుతాయండి. తగ్గి గట్టిపడడం గమనిస్తాం. ఇంతే అండి, అయిపోయింది మన మసాలాలతో చేసిన చికెన్.